మా విద్యార్థి అయినటువంటి చిరంజీవి డోబ్లే రిషికేష్ అంతర్జాతీయంగా జపాన్లో నిర్వహించే సకురా ప్రోగ్రాంకు సెలెక్ట్ కావడం చాలా ఆనందదాయకం. మొదటగా మా విద్యార్థి కరోనా కారణంగా ఆన్లైన్లో నిర్వహించిన ఇన్స్పైర్ జిల్లా స్థాయి పోటీలో సెలెక్ట్ కావడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో, ఆ తర్వాత జాతీయ స్థాయిలో ఆఫ్లైన్లో ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో కూడా అరవై మందిలో సెలెక్ట్ కావడం చాలా ఆనందదాయకం. ఈ అరవై మంది విద్యార్థులలో ఎనిమిది మంది విద్యార్థులు మన తెలంగాణ చెంద చెందిన వారు ఇంకా చాలా సంతోష చెంద చెందవలసిన విషయము. ఈ సంవత్సరము మన చిరంజీవి డోబ్లే రిషికేష్ జపాన్లో జరిగే కార్యక్రమాన్ని పాల్గొనే తెలంగాణ నుంచి చెందిన రెండో విద్యార్థి కావడం కూడా చాలా ఆనందదాయకం.
My name is Doble Rishikesh. My father name is Doble Parmeshwar. My mother name is Doble Archana. Our village name is Ponna, district Adilabad, mandal Sirikonda. నా ప్రాజెక్ట్ పేరు the design of railway special people and women. ప్రస్తుతం ట్రైన్లో గర్భిణీ స్త్రీ లేదా చిన్న పిల్లలు లేదా వికలాంగులు ట్రైన్లో ఎక్కాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకనగా ప్లాట్ఫామ్ మరియు ట్రైన్ లోపల చాలా డిస్టెన్స్ ఉంటుంది, దాంట్లో పడే అవకాశాలు ఉంటాయి. దాని కొరకు నేను ఒక ప్రత్యేకమైన ర్యాంప్ని ఏర్పాటు చేశాను. మరియు ట్రైన్ లోపల త్రీ త్రీ బర్త్స్ ఉంటాయి, lower berth, middle berth, upper berth. Lower berth కి టూ బర్త్స్ ని కన్వర్ట్ చేసి ఒక బెడ్ మాదిరిగా చేశాను. ఎందుకనగా గర్భిణీ స్త్రీలు లేదా చిన్నపిల్లలు లేదా పాలిచ్చే తల్లులను పండుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, అప్పుడప్పుడు పడే అవకాశాలు ఉంటాయి. దాని కొరకు ఈ టూ బర్త్స్ ని కన్ కన్వర్ట్ చేయడం జరిగింది. మరియు నాకు ఈ ఈ సార్ సార్ నాకు చక్కని గైడింగ్ చేశారు. నేను ఇప్పుడు మే మే నైన్టీన్కి జపాన్కి వెళ్ళబోతున్నాను. మరియు అక్కడ నా ప్రాజెక్ట్ని ప్రదర్శించి చక్కని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తానని నేను భావిస్తూ ఈ ఉపన్యాసంలో మన రాష్ట్రంలో ఎనిమిది మంది మరియు ఆ ఎనిమిది మందిలో నేను ఒకని సెలెక్ట్ కావడం నాకు చాలా గౌరవకారణం ఉంది. మరియు ఈ ప్రాజెక్ట్ని చక్కని చక్కగా ప్రదర్శించి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లానికి జిల్లాకి కీర్తి తెస్తానని నేను భావిస్తున్నాను. I am studying from tenth class in Z P S Ichoda. My project name is redesign of railway special people and women. ప్రస్తుతం ట్రైన్ ఎక్కాలంటే గర్భిణీ స్త్రీలు లేదా చిన్నపిల్లలు లేదా పిఎస్సి ఉమెన్ లేదా పిఎస్సి వికలాంగులు ఎక్కాలంటే ట్రైన్లో చాలా ఇబ్బంది అవుతుంది. అది అది ప్లాట్ఫామ్ మరియు కోచ్ మధ్యలో చాలా డిస్టెన్స్ ఉంటుంది, కానీ దాంట్లో కూడా అవకాశాలు కూడా ఉంటాయి. దాని కొరకు నేను ఒక ర్యాంప్ ఏర్పాటు చేసిన. ఆ ర్యాంప్ సహాయంతో ఇలా.
ఇలా సులభంగా ఎక్కవచ్చు. పిఎస్సి పిఎస్సి పీపుల్ ప్రజల మీద, విక వికలాంగులు లేదా చిన్నపిల్లలు ఎక్కాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. దాని కొరకు ఈ ర్యాంప్ని ఏర్పాటు చేసిన ఈ ర్యాంప్ ద్వారా చాలా సులభంగా ఎక్కవచ్చు మరియు ట్రైన్ లోపల కిటికీస్ ఉంటాయి. లోయర్ బర్త్ ఒక ఒక బర్త్ని ఇంకొక బర్త్కి కన్వర్ట్ చేస్తే ఒక బెడ్ మాదిరిగా మారుతుంది. అప్పుడు వికలాంగులు లేదా చిన్నపిల్లలు పండుకోవాలంటే చాలా సులభంగా పండుకోవచ్చు.
క్లాస్మేట్ డోబ్లే రిషికేష్ జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, ఇప్పుడేమో అంతర్జాతీయ స్థాయికి వెళ్ళబోతున్నాడు. మాకు బాగా గర్వకారణంగా ఉన్నది. మా సార్లకు కూడా బాగా గొప్ప గర్వకారణంగా ఉంది. విద్యార్థి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయికి వెళ్ళిపోతున్నాడు. అందుకోసం మాకు బాగా రిషికేష్ అనే విద్యార్థి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్ళిపోతున్నాడు. అందుకోసం మాకు, మా స్కూల్కి, మా టీచర్లందరికీ బాగా గర్వకారణంగా ఉంది. స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళబోతున్నాడు. ఆయనకు శుభాకాంక్షలు. Thank you. విద్యార్థి రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయికి వెళ్ళబోతున్నాడు. మాకు బాగా గర్వంగా ఉంది. స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళబోతున్నాడు. మాకు బాగా గర్వకారణంగా ఉంది. Thank you.